నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహువే కేతవే నమః. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు జనవరి అనగానే అందరికీ ఒక ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని. నిజానికి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరిలో మరి కొత్తగా మనకేం మార్పు ఉంటుంది ఏంటి అంటే, నిజానికి మన సనాతన ధర్మంలో ఉన్న శాస్త్రీయతలో మనం ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాలు అనేవి తెలుసుకునేటప్పుడు ముఖ్యంగా ఉగాది నుండి ఉగాది వరకే మనం తెలుసుకుంటాం. కానీ ఇది మన కన్వీనియన్స్ కోసం పెట్టుకున్నటువంటి గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారంగా కొత్త సంవత్సరం ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తము ఇదంతా ఒకటి సిద్ధాంతం ఉంది కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరము అని చెప్తున్నాం. కానీ ప్రతి మాసంలో ఎలాగైతే మన గ్రహాలు గోచార రీత్యా సంచారం జరుపుకుంటాయో, సంచారం జరుగుతూ ఉంటుందో అదే ఉంటుంది. ఇక్కడ కొత్తగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు కానీ గ్రహాల యొక్క గమనంలో కానీ ఎప్పుడు వాటి వాటి స్థితిని బట్టి, అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశి మారడానికి కొంత సమయం పడుతుంది. చంద్రుడికైతే రెండున్నర రోజులకి ఒకసారి, అలాగే మరి ఇంకా మిగతా వాటికి ఒక శనిగ్రహం చూస్తే మనకు తెలుసు పద్దెనిమిది అంటే చాలా పెద్ద గ్రహాలకు ఒకలాగా, చిన్న గ్రహాలకు ఒకలాగా, నెల లోపల తిరిగే వాటికి నలభై ఐదు రోజుల్లో తిరిగేవి, రవి లాంటి వాడు కరెక్ట్గా నెల వచ్చేసరికి మారుతూ ఉంటాడు. ఇలాంటివి గ్రహాల యొక్క గమనం ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు జనవరి మాసంలో ఎలా ఉంటుంది, ఏ ఏ రాశి అంటే గోచార రీత్యా ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని కనుక మనం ముందు చూసినట్టయితే ఈ మాసంలో మనకు ముందు నుండి ఉన్నట్టుగానే రాహు మనకి మీనరాశిలో ఉంటుంది, కేతువు కన్యారాశిలో. ఈ దాదాపుగా చాలా నెమ్మదిగా కదిలేటువంటి గ్రహాలు కాబట్టి ఇప్పుడప్పుడే మారే పరిస్థితి లేదు అన్నట్టుగా మనకు కొంతకాలం నుండి ఉన్నాయి. సరే, గురు వృషభంలో ఉన్నాడు, సేమ్ వక్రించే ఉన్నాడు. తర్వాత కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు మళ్ళీ వక్రగతిలో ఉన్నాడు. కాకపోతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ వెనక్కి వెళుతూ ఉన్నాడు, అంటే మిథున రాశిలోకి వెళుతూ ఉన్నాడు. తర్వాత ఇక బుధుడి దగ్గరికి వచ్చేసరికి వృశ్చికంలో ఉన్నాడు. నాలుగో తారీఖు మారి ఆయన ధనుసులోకి వెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి మకరంలోకి ప్రవేశిస్తాడు. ఇది మనకు బుధుడి యొక్క గ్రహస్థితి. ఇక రవి రవి ప్రతి మాసానికి ఒకసారి మారుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ మాసంలో రవి యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువ. ధనుసు రాశిలో ఉన్నటువంటి రవి మకరంలోకి రా మారడం వల్లే మనకి కొన్ని మార్పులు, ఉత్తరాయణ కాలం రావడం కానీ మకర సంక్రాంతి రావడం కానీ జరుగుతుంది. అలా రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక శుక్ర శనులు ఇద్దరూ కూడా మనకి కుంభరాశిలో కనిపిస్తారు. మీనరాశిలో రాహు ఉన్నాడు అని చెప్పుకున్నాం. అయితే శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి మీనరాశిలోకి వెళ్ళడం అనేటువంటిది ఉంటుంది. మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు, అంటే గ్రహాల యొక్క గమనం ఇలా ఉంది, మరి ఇలా ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి ఫలితం కనిపిస్తుంది? ఎందుకు అంటే మనకి కొన్ని యోగించే గ్రహాలు ఉంటాయి, కొన్ని యోగించని గ్రహాలు ఉంటాయి. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వీటన్నింటి మీద మన యొక్క గ్రహస్థితి ఉంటుంది. ఏ మాసానికైనా, ఏ పక్షానికైనా, వారానికైనా దినఫలాల వరకు చూసుకున్నప్పటికి కూడా ఏ రోజుకు ఆ రోజు మారుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఉంటుంది. అలా మారుతున్నప్పటికి కూడా మనం దినఫలాలు చూసుకునే వాళ్ళు ఉంటారు, వారఫలాలు ఇలా చూసుకుంటూ ఉంటాం. దీనికి కారణం ఏమిటి అంటే ఏదైనా సరే జరగబోయే పరిస్థితులలో వచ్చేటువంటి గ్రహాల మార్పు వల్ల మనకి ఏదైనా అనారోగ్యం, లేకపోతే ఆర్థిక ఇబ్బంది, లేక ఉద్యోగ చలనం ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు దానికి తగు జాగ్రత్త తీసుకోవడం కోసం, లేదా కొన్నిసార్లు ఆ గ్రహాలని సంతుష్టి పరచడం కోసం మనం చేసేటువంటి గ్రహాల యొక్క పరిహారాలు ఇవి తెలుసుకుంటే గనక మనకు రాబోయే కష్టం నుండి కొంత తగ్గించుకోవడం, లాభం ఉంది అంటే దాని సద్వినియోగం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే మనం ఎప్పుడూ కూడా ఈ గ్రహాల యొక్క ఫలితాలను, అంటే మాస ఫలితాలు కానీ, వార ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, దిన ఫలితాలు కానీ తెలుసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు మనం ముందుగా రాశి వారీగా, అంటే ఒక్కొక్క రాశి ద్వాదశ రాశులకు ఫలితాలు తెలుసుకుందాం. తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది అంటే కన్యారాశిలో ఉన్నటువంటి వారికి జనవరి రెండు వేల ఇరవై ఐదులో దాదాపుగా ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారనుకోండి, చక్కటి ఫలితం ఉంటుంది, చాలా శుభ ఫలితాలు చదువులో కానీ, వాళ్ళు ఏరుకునేటువంటి ఎంచుకునేటువంటి కోర్సెస్ కానీ, వాళ్ళు ఎంచుకునేటువంటి మాస్టర్ దగ్గర నుండి మొదలు పెడితే, కాలేజీ దగ్గర నుండి మొదలు పెడితే, స్కూల్ దగ్గర అందరికీ కూడా, అంటే వాళ్ళు ఇంత ట్యూషన్స్కు కొంతమంది మారుస్తుంటారు, ఏదో ఒక రకంగా చదువులో చాలా మంచి ఇబ్బంది ఉంటుంది. కాకపోతే ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా మంచి ఫలితం ఉన్నప్పటికీ కొంచెం ఇంటి నుండి దూరంగా వెళ్ళేటువంటి, అంటే ఆ కోర్సెస్ చదువుకోవడం కోసము, హాస్టల్లో ఉండడం కోసము, లేదు ఇట్లాంటివి ట్రైనింగ్ ద్వారా ట్రైనింగ్ కోసం పక్కకు వెళ్ళడం, ఇలాగ ఇంటి నుండి కాస్త దూరంగా వెళ్ళి చదువులో మాత్రం మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం కోసం కావాల్సిన బీజం పడేటువంటి సమయం ఈ సమయం. శని ఆరవ స్థానం కాబట్టి శుభుడే. తర్వాత ఈ శుభుడు కాకుండా ఆటపాటల్లో కూడా చాలా రాణిస్తారు, ఆటపాటల్లో ఉంటారు. అయితే ఇక్కడ ఒక చిన్న శ్రద్ధ తీసుకోవాలి. ఆటపాటల్లో ఉన్నప్పటికీ కూడా చదువు మీద అశ్రద్ధ లేకుండా చదువుతో పాటు ఆటపాటలు నేర్చుకున్నట్టయితే ఇటు శారీరకంగా అటు మెంటల్లీ బాగా స్ట్రెంగ్తన్ అవుతారు అని చెప్పొచ్చు. ఇక ప్రేమ విషయాల్లో బాగుంటారు, అంటే ప్రేమించినటువంటి వ్యక్తులు కానీ, మీరు ప్రేమ అనగానే ఏదో ఇద్దరు ఆలుమొగల మధ్యలోనో లేకపోతే ప్రేమికుల మధ్యనో ఆలోచించకండి. మీరు పంపించేటువంటి ప్రేమ అమ్మ మధ్య కావచ్చు, నాన్న మధ్య కావచ్చు, సోదరులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, ఈ ప్రేమ అనేటువంటిది బాగా బలపడేటువంటి ఇది ఉంటుంది. అయితే ప్రేమికులు లేకపోతే ఆలుమొగలు వీళ్ళ మధ్యలో మాత్రం కొద్దిగా కుజ దృష్టి ఉండడం వల్ల కొంత ఇబ్బందులు, చికాకులు, మధ్య మధ్యలో మాట మాట పెరగడం, ఒకరినొకరు విమర్శించుకోవడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ సహజంగా జీవితంలో జరిగేటువంటివి అయినప్పటికీ కొద్దిగా పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఆలుమొగల మధ్యలో ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కొంత కష్టం అనిపిస్తుంది. కాబట్టి అది రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా మనం తెలుసుకున్నాం కాబట్టి ఈ విషయంలో మాట మాట పెరగకుండా ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండే విధంగా ఉన్నట్టయితే ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది అని చెప్పొచ్చు. ఇక కొంత ఒత్తిడి, కొద్దిగా మార్పు అనేటువంటిది కొద్దిగా కనిపిస్తుంది ఇది వృత్తిలో. ఎందుకు అంటే కొన్ని బదిలీలు ఉండడం కానీ, తర్వాత అంటే డెవలప్మెంట్ కూడా ఉంటుంది. అంటే ఉద్యోగంలో పదోన్నతి జరిగి ముందుకు వెళ్ళి బదిలీలు అయితే ఎలా ఉంటుంది, పదోన్నతి పెరగగానే పరిస్థితి ఉధృతం అవుతుంది. కొంచెం అన్ని రకాల పనులు చేయాలి, అన్ని రకాల ఒత్తిళ్లు కావాలి, ఇవన్నీ మనకు ఉంటాయి. కాబట్టి ఒకవైపు పని మీద మనకు ఉద్యోగ స్థానంలో ఉన్నత స్థితికి వచ్చిన ఒత్తిడి పెరుగుతుంది. ఈ ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని తట్టుకునే శక్తి మనకు ఉండాలి. ఆ తర్వాత ఆలోచనలో కొంత సందిగ్ధత కూడా ఉంటుంది. ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, ఎందుకంటే మనం కొత్త చోటుకు వెళ్ళినప్పుడు ఈ పని మంచిదో చెడుదో, ఇలాంటి సందిగ్ధత ఎట్లా ఉంటుందో ఆలోచన విషయంలో ఇలాంటి సందిగ్ధత ఉంటుంది. కొంత ఆ సందిగ్ధతను కనుక తీస్తే బాగుంటుంది. ఇక వ్యాపార పరంగా చూస్తే కనుక మంచి ఉన్నత స్థితి, అంటే వ్యాపారం బాగా వృద్ధి చెందడానికి కావాల్సినటువంటి రీత్యా రీతిలో ఉంటుంది. బాగా ఎవరైతే కష్టపడతారో, అంటే పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి వ్యతిరేక దిశలో ఉన్నటువంటి గ్రహాలు అవ్వనివ్వండి, ఏదవ్వనివ్వండి, బాగా కష్టపడినటువంటి వాళ్ళ ఫలితం అయితే ఉంటుంది. అంటే కష్టే ఫలే అంటారు కదా. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నిరంతరం దాని మీదే ఆలోచన, దాని మీదే ప్రణాళిక, దాని మీదనే యోజన పెడుతూ మనం ఒక ప్రణాళికతో కష్టపడి పనిచేస్తే మాత్రం ఎలాంటి స్థితిలోనైనా పైకి ఎదగడం అన్నటువంటిది అది జీవన సత్యం. కాబట్టి కష్టపడితే మాత్రం ఫలితం చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. ఇప్పటి వరకు మనం చూసినటువంటి అంటే గ్రహాల యొక్క గమనము, వాటి వల్ల మనకు ఉన్నటువంటి యోగించే గ్రహాలు, యోగించని గ్రహాల మూలంగా మనకు వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు. ఇప్పటి వరకు కొన్ని రాసులకి అర్ధాష్టమ శనిలో ఉన్నారు, కొన్ని రాసులు ఏళ్నాటి శనిలో ఉండి చివరి దశలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనము ఎలా ఏంటి అంటే కనుక ఆలోచించినట్టయితే మరి గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి, ఇష్టదేవత యొక్క అనుగ్రహము ఉండాలి. అందుకోసం మనం చేయవలసినటువంటిది ఏమిటి అంటే ముఖ్యంగా ఇక్కడ శని యొక్క వక్రగతి, దీని మూలంగా వచ్చేటువంటి ఫలితాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఈ మాసంలో మాసం పక్షాల్లో అంటే ప్రతి పక్షంలో కూడా ఒకసారైనా కనీసం నవగ్రహ మండపానికి వెళ్ళడం అనేటువంటిది తప్పనిసరిగా చేయాల్సినటువంటిది. మనం రాశి వారిగా చెప్పుకుంటున్నటువంటి, మనం మన రాశిలో చెప్పుకున్నటువంటి గ్రహాల అనుకూలత కోసం తప్పనిసరిగా మూల మంత్రాలని చదువుకోవడం ముఖ్యమైనటువంటిది. అంతేకాదు మొదటగా ఉన్నటువంటి ధను ధనుర్మాస పరిస్థితి, దానివల్ల విష్ణుమూర్తి, విష్ణు రూపాల్లో ఏ రూపాన్నైనా మనం ప్రార్థించడము, అలాగే శివాలయానికి వెళ్ళడం, ఈ రెండు తప్పనిసరిగా చేయాలి. ఇవేవి మనకు వీలు కాలేదు, ఎలా చేయాలి, ఏం చేయాలి, మరి నాకు గ్రహస్థితి మార్పు ఉండాలి, ఇదంతా నేను ఆనందంగా ఉండాలి, హాయిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని యోచించేవాళ్ళు మనుషులకు కాకపోతే గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడం, ఇది మన వల్ల కాలేదు. మన ఇంట్లోనే మనం చేస్తున్న చోట, మనం ఉన్నటువంటి చోటనే ఉన్నటువంటి కార్మికులకు ఎవరైనా సరే అన్నదాన అన్నం ఒకరోజు భోజనం పెట్టించడం కానీ, వారికి కావలసినటువంటి వస్తువుల్ని దానం చేయడం కానీ చేసినట్టయితే మనకున్నటువంటి గ్రహాల అననుకూలత పోయి అనుకూలత వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా సరే అందరం అనుకూలంగా ఉండాలి, గ్రహాల అనుకూలంగా ఉండాలి, దేవతల యొక్క అనుగ్రహం ఉండాలి. దీనికి కూడా దేవతా అనుగ్రహం కోసం ఇష్టదేవతా ప్రార్థన అనేటువంటిది మర్చిపోకుండా చేయాలి. లేదు బయటకు వెళుతున్నాం, ఏ కష్టం రాకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం తప్పనిసరిగా ఏదైనా ఒక చిన్న శ్లోకం రాముడికి సంబంధించినటువంటిది ఏదైనా సరే, ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అంటాం కదా. ఇది చదివితే ఎప్పుడూ కూడా ఎక్కడా కష్టం ఉండదు. ఇంత పెద్ద శ్లోకం మాకు కష్టం అండి అనుకుంటే కనీసం ఆ అమ్మని తలుచుకోండి, శ్రీమాత్రే నమః అనుకోండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ మనం ఏదైనా పని మొదలుపెట్టినా, బయటకు అడుగు పెట్టినా మనం ఇలా చేసినట్టయితే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ పోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు అన్ని మాసాల్లాగానే మనం అందంగా ఆన మనందరం కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ సంతోషంగా ఉన్న వాళ్ళలో మనం తప్పనిసరిగా ఉండాలి అని కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు అందాం.